రోజూ కన్నా కాస్త నెమ్మదిగా పద్ధతిగా తినడానికి ట్రై చేసింది స్వీటీ. అయినా తన తీరు చెర్రీ కన్నా డిఫరెంట్గానే ఉంది. ఆ విషయం గమనించినా తనని స్ట్రెస్ చేయడం ఇష్టం లేని అభయ్ మరేమీ మాట్లాడలేదు. డిన్నర్ అయిపోయాక అన్నీ క్లీన్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు స్టీవార్డ్. సన్నీ తన రూంలోకి వెళ్లి తలుపేసుకున్నాడు. స్వీటీ బ్రష్ చేసి తిరిగి రీడింగ్ టేబుల్ ముందు కూర్చుంది. చేతికందిన బుక్ తీసి పేజీలు తిరిగేసింది. చెర్రీ దృష్టి తన మీద ఎక్కువ, బుక్ మీద తక్కువ ఉండడం గమనించి దగ్గరికి వెళ్లాడు అభయ్. తనని ఎత్తుకోమన్నట్టు చేతులు చాపింది స్వీటీ. నవ్వుతూ చెర్రీని ఎత్తుకొని తన భుజంపై వేసుకున్నాడు అభయ్. అతని భుజంపై తలవాల్చి కళ్ళు మూసుకొని కాసేపటికి అలాగే నిద్రపోయింది. స్వీటీ కదలకపోవడంతో తనని అలాగే చేతుల్లో పట్టుకొని మంచం మీద జాగ్రత్తగా పడుకోబెట్టాడు. గాఢంగా నిద్రపోతున్న స్వీటీ ముఖం ఫుల్ మూన్లా వెలిగిపోతోంది. నిద్రలోనే డాడీ అని కలవరించింది స్వీటీ. అది విన్న అభయ్ స్వీటీ వీపుపై నెమ్మదిగా తట్టాడు. స్వీటీ అభయ్ చేతిని గట్టిగా పట్టుకుంది. తనకి మెలకువ రాకూడదని ఆ చేయి విడిపించుకోకుండా పక్కనే ఉన్న చైర్ జరిపి మంచానికి దగ్గరగా కూర్చున్నాడు. కాసేపటికి డాక్టర్ శశిధర్ నుంచి అభయ్కి ఒక మెసేజ్ వచ్చింది. దానిలో this may be useful information. Doctor Meera Gupta మన హాస్పిటల్లో ఒక సర్జరీ చేయడానికి అపాయింట్మెంట్ ఇచ్చారు. నేను తన కన్ఫర్మేషన్ మెయిల్ మీకు ఫార్వర్డ్ చేస్తున్నాను అని ఉంది. శశిధర్ ఫార్వర్డ్ చేసిన మెయిల్ని అభయ్ ఓపెన్ చేసి చదివాడు. డాక్టర్ మీరా గుప్తా హైదరాబాద్ రావడం, అది కూడా తన హాస్పిటల్కి రావడం అభయ్కి చాలా వండర్గా అనిపించింది. Thank God అని అనుకుంటూ స్వీటీ వైపు చూశాడు. తను నిద్రలో నవ్వుతూ ఇంకా క్యూట్గా ఉంది. నానమ్మ సర్జరీ సక్సెస్ అయ్యి తను కోలుకుంటే గాని తిరిగి చెర్రీని ఇంటికి తీసుకెళ్లలేను. తను స్కూల్కి వెళ్ళి చాలా రోజులవుతుంది. ఇది కరెక్ట్ కాదు. A child should be at school or stay and play at home happily. ఒక నాన్నగా చెర్రీని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత నాది అని అనుకున్నాడు. సెక్రటరీకి కాల్ చేసి తన రేపటి షెడ్యూల్ చేంజ్ చేయమని చెప్పాడు. ఎప్పుడు తెల్లారుతుందా అని ఎదురుచూస్తూ చెర్రీ పక్కనే నిద్రపోయాడు. రాత్రి భోజనాలు కానిచ్చి టీవీ సీరియల్ చూస్తూ కూర్చున్నారు గోపాల్, పద్మ. వాసుకి లోపల తన గదిలో ప్రాజెక్ట్ వర్క్ చేస్తోంది. ఇంతలో ఆమె సెల్ రింగ్ అయ్యింది. డాక్టర్ శశిధర్ పేరు డిస్ప్లే అవడంతో షాక్ అయ్యింది. ఆయన ఎప్పుడూ తనకి కాల్ చేయలేదు. అలాంటిది ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా కాల్ రావడంతో వాసుకి మనసు కీడు శంకించింది. కొంపతీసి ముసల్ది బకెట్ తన్నేసిందా? అది ఉంటేనే కదా సమీరతో పనయ్యేది అని అనుకుంది. అలా డౌట్ పడుతూనే వాసుకి ఆ కాల్ అటెండ్ చేసింది. గుడ్ ఈవినింగ్ సార్ అని నవ్వుతున్నట్టు అంది. వెరీ గుడ్ ఈవినింగ్ అమ్మా, నీకో గుడ్ న్యూస్ షేర్ చేద్దామని కాల్ చేశాను. డాక్టర్ మీరా గుప్తా మీ అత్తయ్య సర్జరీ చేయడానికి అపాయింట్మెంట్ ఇచ్చింది. ఎల్లుండే ఆపరేషన్.
నేను మన స్టూడెంట్స్ అందరినీ సర్జరీ చూడ్డానికి పర్మిషన్ ఇవ్వమని ఆమెని రిక్వెస్ట్ పెట్టాను. Let us see if she willing then you can also join the student team అని అన్నాడు. ఆ న్యూస్ థౌజండ్ వోల్ట్స్ షాక్లా వాసుకిని తాకింది. తన చెవుల్ని తానే నమ్మలేకపోయింది. డాక్టర్ మీరా సడన్గా ఎక్కడి నుండి ఊడిపడింది? ఆమె అపాయింట్మెంట్ ఎలా దొరికింది అని మనసులో అనుకుంది. పైకి మాత్రం thank you sir, she so kind hearted. నేను ఆమెను రిక్వెస్ట్ చేస్తూ చాలా మెయిల్స్ పంపాను. చివరికి దేవుని దయతో తను సర్జరీ చేయడానికి ఒప్పుకున్నారు అంటూ డాక్టర్ మీరా అపాయింట్మెంట్ తనే ఫిక్స్ చేశానని శశిధర్ని నమ్మించే ప్రయత్నం చేసింది. ఆమె మాటలు శశిధర్ని కన్ఫ్యూజ్ చేశాయి. ఇందాకే కదా సమీర తను అపాయింట్మెంట్ తీసుకుంటానని అంది. ఆ అమ్మాయి చెప్పినట్టు డాక్టర్ కన్ఫర్మేషన్ మెయిల్ చేసింది. ఎనీహౌ, డాక్టర్ మీరా గుప్తా మా హాస్పిటల్కి వస్తుంది, అదే అన్నింటికన్నా ఇంపార్టెంట్ న్యూస్ అనుకుంటూ పెట్టేశాడు శశిధర్. వాసుకి ఆ విషయం అమ్మానాన్నలతో చెప్పాలని హాల్లోకి వెళ్ళింది. ఆమె చెప్పిందంతా విన్న గోపాల్, సమీరపై ప్రెజర్ పెట్టడానికి ఇదే రైట్ టైం. ఎల్లుండి సర్జరీ జరగాలంటే చాలా డబ్బులు కావాలి. అవి రావాలంటే సమీర అమృత ఫార్మసీ డాక్యుమెంట్స్ మీద సంతకం చేసి తీరాల్సిందే. నాకు తెలిసి సమీర తులసిని కాపాడ్డానికే మొగ్గు చూపుతుంది. పొద్దున్నే రెడీ అవ్వండి, హాస్పిటల్కి వెళ్దాం అంటూ వాసుకి వైపు చూశాడు. వాసుకి మొహం వాడిపోయింది. సంజయ్ మళ్లీ నిన్ను కాంటాక్ట్ అయ్యాడా అని అడిగాడు గోపాల్. లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది వాసుకి. ఏం పర్లేదు, అమృత ఫార్మసీ నీ పేరున ఉంటే నువ్వే కావాలని నీ చుట్టూ తిరుగుతాడు. అప్పటిదాకా ఓపిక పట్టాలి. అయినా తనకి ఒకసారి కాల్ చేసి చూడు అని తండ్రి చెప్పగానే వెంటనే సంజయ్కి కాల్ చేసింది వాసుకి. ఆ అమ్మాయికి ఏమూలో సంజయ్ ఇంకా తననే ప్రేమిస్తున్నాడని చిన్న నమ్మకం ఉంది. సమీర ఎవరో తెలియక దాని వెంటపడ్డాడు, కాని అదెవరో తెలిసింది కదా, ఇప్పుడు తను కనబడితే చీ కొడతాడు అని అనుకుంది. ఫామ్ హౌజ్లో ఫుల్గా తాగి పడుకున్న సంజయ్ వాసుకి కాల్ చూసి తలపై కొట్టుకున్నాడు. దీని పీడ వదిలేలా లేదు, తు తాగిందంతా దిగిపోయింది అని అనుకుంటూ మరో పెగ్ కలుపుకున్నాడు. వాసుకి మళ్లీ కాల్ చేసేసరికి సెల్ స్విచ్ ఆఫ్ చేసి టేబుల్ మీద పడేశాడు. సమీరను పక్కన పెట్టి మరో బామని సెట్ చేసుకుందామన్నా వీలు కాని సిచ్యువేషన్ నాది, మధ్యలో దీని టార్చర్ ఒకటి అని అనుకున్నాడు. బాల్రూమ్ నుండి ఫామ్ హౌస్కి వచ్చిన సంజయ్ ఇక తిరిగి ఇంటికి వెళ్ళలేదు. అక్కడే స్టే చేసి పగలు రాత్రి తాగుతూ దేవదాసవతారం ఎత్తాడు. ఇంటికెళ్తే అమృత ఫార్మసీ గొడవ మళ్లీ స్టార్ట్ అవుతుంది. నేను ఇంటికి ఫార్మసీ డాక్యుమెంట్స్తోనే వెళ్ళాలి, లేకపోతే సమీరని కోడలిగా అన్నా తీసుకెళ్ళాలి అని అనుకున్నాడు. సమీర వెళ్ళాక హాస్పిటల్లో ఒంటరిగా మిగిలింది స్వాతి. ఆమెకి సమీర తనతో ఉంటే బావుండేది అనిపించింది. కాని ఎంతో అర్జెంట్ పని ఉంటే తప్ప సమీర అలా వెళ్ళదని తనకి తాను సర్ది చెప్పుకుంది. తులసి ఇంకా ఏ కదలిక లేకుండా కోమాలోనే ఉంది. ఆమెకు కనెక్ట్ చేసిన ఎక్విప్మెంట్ తమ పని తాము చేసుకుపోతున్నాయి. ఆ రూమ్ ముందు ఉన్న చైర్లో దీనంగా కూర్చొని ఉంది స్వాతి. ఇంతలో అక్కడికి హడావిడిగా డాక్టర్ శశిధర్ వచ్చాడు. ఆయనను చూసి లేచి నిల్చుంది స్వాతి. అమ్మా, ఇంకేం పర్లేదు. మీ అమ్మ సర్జరీ చేయడానికి డాక్టర్ మీరా గుప్తా వస్తోంది. ఎల్లుండే ఆపరేషన్. అబ్జర్వేషన్లో ఉంచడానికి మీ అమ్మగారిని ఐసీయూలోకి షిఫ్ట్ చేస్తున్నాం. ఓకేనా? బీ హ్యాపీ అంటూ స్వాతి భుజంపై తట్టి వెళ్ళిపోయాడు శశిధర్. స్వాతికి జీవితంలో అంత ఆనందం మరెప్పుడూ కలగలేదు. ఎస్, ఇదంతా సమీరానే ఎరేంజ్ చేసింది. తను అన్నమాట నిలబెట్టుకుంది అని అనుకుంది. సమీర తన ఐడెంటిటీని రివీల్ చేయకుండా ఆపరేషన్ ఎలా చేస్తుంది? డాక్టర్ మీరా గుప్తాని అభయ్ కలుస్తాడా? ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలియాలి అంటే రంగీలాలోని నెక్స్ట్ ఎపిసోడ్స్ వినాల్సిందే.